నెంబర్ వన్, ఎవరెవరు శుభమని చెప్పి ఈ పత్రిక వ్రాయుచున్నారు? Option A Paul, option B Timothy, option C Silvanu, option D పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. జీవం గల సత్యవంతుడు ఎవరు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ సి దేవుడు. అకయలోని విశ్వాసులందరికీ మాదిరి ఎవరు? ఆప్షన్ ఏ యూదులు, ఆప్షన్ బి రోమీయులు, ఆప్షన్ సి శాస్త్రులు, ఆప్షన్ డి థెస్సలొనీకయులు. ఆన్సర్ ఆప్షన్ డి థెస్సలొనీకయులు. దేవుడు మృతుల్లో నుండి ఎవరిని లేపాడు? ఆప్షన్ ఏ క్రీస్తుని, ఆప్షన్ బి యూదాను, ఆప్షన్ సి మోషేను, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తుని. డాష్ వలన కలుగు ఆనందము. ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి పరిశుద్ధాత్మ. ఆన్సర్ ఆప్షన్ డి పరిశుద్ధాత్మ. క్వశ్చన్ నెంబర్ సిక్స్, మా డాష్ కపటమైనది కాదు. ఆప్షన్ ఏ సంతోషము, ఆప్షన్ బి బోధ, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి బోధ. డాష్ వలన కలుగు ఘనతను మేము కోరలేదు. ఆప్షన్ ఏ మనుషుల, ఆప్షన్ బి పాపుల, ఆప్షన్ సి యూదుల, ఆప్షన్ డి శాస్త్రుల. ఆన్సర్ ఆప్షన్ ఏ మనుషుల. దేవుని డాష్ తుదమట్టు వారి మీదికి వచ్చెను. ఆప్షన్ ఏ ఉగ్రత, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి కృప, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ ఉగ్రత. పౌలు ముందుగా శ్రమపడింది ఎక్కడ? Option A Philippi, option B Asia, option C Roma, option D Greece. Answer option A Philippi. డాష్ని సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి దేవుని. ఈ డాష్ వలన ఎవడును కదిలింపకుండునట్లు. ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి విశ్వాసము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి శ్రమ. ఆన్సర్ ఆప్షన్ డి శ్రమ. ఈ డాష్ విషయమై మిమ్మల్ని హెచ్చరించుటకు. ఆప్షన్ ఏ శ్రమ, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి పాపము. ఆన్సర్ ఆప్షన్ ఏ శ్రమ. మీ డాష్ను తెలుసుకొనవలనని అతన్ని పంపితిని. ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి శ్రమ. ఆన్సర్ ఆప్షన్ ఏ విశ్వాసము. డాష్లో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి విశ్వాసము, ఆప్షన్ సి పాపము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రేమ. మీరు డాష్నకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి జారత్వము.
ఆన్సర్ ఆప్షన్ డి జారత్వము. ఎవరి వలె అగుటకు దేవుడు మనల్ని పిలిచెను? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి పరిశుద్ధుల, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి పరిశుద్ధుల. డాష్గా ఉండుటకు పిలువలేదు. ఆప్షన్ ఏ మంచివారిగా, ఆప్షన్ బి విశ్వాసులుగా, ఆప్షన్ సి పవిత్రులుగా, ఆప్షన్ డి అపవిత్రులుగా. ఆన్సర్ ఆప్షన్ డి అపవిత్రులుగా. డాష్ నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి సత్యము, ఆప్షన్ సి పాపము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. సహింపజాలక పౌలు ఎక్కడ ఉన్నాడు? Option A Athens, option B Ephesus, option C Roma, option D Corinth. Answer option A Athens. మీరు ఈ డాష్ల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. ఆప్షన్ ఏ దూషణ, ఆప్షన్ బి మాట, ఆప్షన్ సి నేరము, ఆప్షన్ డి పాపము. ఆన్సర్ ఆప్షన్ బి మాట.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.